విశ్వంభర సినిమాతో చిరంజీవి వశిష్ఠ కాంబినేషన్లో ప్రేక్షకులకి పెద్దగా అంచనాలు ఏర్పడిన సంగతి తెలిసిందే. భోళాశంకర డిజాస్టర్ తర్వాత చిరంజీవి తన సినిమాల ఎంపికలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడం, ఈ ప్రాజెక్టు కోసం బాగా టైం తీసుకోవడం అంచనాలు మరింత పెంచాయి. అయితే విశ్వంభర టీజర్ నుండి వచ్చిన స్పందన కొన్ని ఆశాజనకమైనవి, కానీ కొన్ని అభ్యంతరాలను కూడా రేకెత్తించింది. ముఖ్యంగా ఏఎఫ్ఎక్స్ విషయంలో పాజిటివ్ స్పందన రాలేదు. ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకొని చిత్ర యూనిట్ విఎఫ్ఎక్స్ పనులు మరొక కంపెనీకి అప్పగించి అన్ని తప్పులను సరిచేసేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇంకా విశ్వంభర చిత్రం ఏప్రిల్ 12న హనుమాన్ జయంతి సందర్భంగా తన ఫస్ట్ లిరికల్ సాంగ్ను విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు తాజా అప్డేట్ వచ్చాయి. ఈ పాటను కృష్ణా జిల్లా నందిగామలోని పరిటాల ఆంజనేయ స్వామి గుడి వద్ద రిలీజ్ చేయాలని కూడా యూనిట్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ చిత్రం కోసం ఆయన ఇచ్చిన సంగీతంపై మంచి అంచనాలు ఉన్నాయి. డైరెక్టర్ వశిష్ఠ కూడా ఈ పాటలపై హైప్ పెంచారు. ఆయన చెప్తున్నట్లు కీరవాణి ఇచ్చిన ట్యూన్స్ ఆడియన్స్కు పూనకాలు తెప్పిస్తాయని. చిరంజీవి సరసన త్రిష హీరోయిన్గా నటిస్తున్నారు. ఇది మరో మైలురాయి. విశ్వంభరం గురించి అంచనాలు పెరిగాయి మరియు ఫ్యాన్స్ ఈ లిరికల్ సాంగ్ కోసం అతి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.